చదవండి మాట మీకు కూడా చూపిస్తాను. యోబు గ్రంథం ముప్పై నాలుగు ఇరవై ఒకటి చదవండి. ఇది మీ గుండెల్లో రాసి పెట్టుకోమని చెబుతాను క్లుప్తంగా, ఎవరు మర్చిపోకుండా ముద్రించబడి ఉండాలంతే ఈ మాట. ముప్పై యోబు గ్రంథం ముప్పై నాలుగు ఇరవై ఒకటి. కనిపెట్టుచున్నాడు. ఇంకేం తప్పించుకుంటావు నువ్వు ఆయన దగ్గర నుంచి? హల్లెలూయా. ఏమంటున్నాడు? ఆయన దృష్టి నరుల మార్గం మీద ఉంచబడి ఉన్నది, ఆయన వారి నడతలన్నీ కనిపెడుతున్నాడు. నువ్వు ఏం చేసేది మొత్తం రోజంతా ఆయనకు తెలుసు. ఈరోజు ఏం చేసి వచ్చావు ఇక్కడికి ఆయన అన్నీ తెలుసు. ఆయన డైరీలో రాసి పెట్టుకున్నాడు నీ గురించి మొత్తం. ఇక్కడికి వచ్చి ఏదో జరసేపు కూర్చుని పోతున్నావే అనుకుంటున్నావేమో, ఈ రోజుకు లెక్క రాసి పెట్టాడు నువ్వేం తప్పు చేసావు ఆయన దగ్గర. అర్థం ఏంటంటే ఆయన ప్రతి నడతను ఏం చేస్తున్నాడు? కనిపెట్టి చూస్తున్నాడు. ఇంకేం తప్పించుకుంటా ఆయన దగ్గర నువ్వు తప్పించబడాలంటే? నీకు పాయింట్ చెప్పినా జాగ్రత్తనండి, నేనంటే కొంచెం మీకు బాధ కలగవచ్చు. ఆయన అడిగినప్పుడు నువ్వు సమాధానం ఏం చెబుతావు ఆయనకు చెప్పండి. ఆ మాట మీకు అర్థమైందా? మనిషి అడిగితే మనిషికి బాధ కలగవచ్చు, కొంచెం బాధ తప్పకుండా బాధ కలిగిద్దిలే, లేదంటే అబద్ధికులు అబద్ధం కూడా చెప్పొద్దు. నేను సూటి ఇక్కడికి వచ్చిన మనిషి అంటే మనిషికి బాధ కలగవచ్చు. రేపు ఆయన అడిగితే ఆయనకు నువ్వు సమాధానం ఏం చెబుతావు ఆయన దగ్గర పోయిన తర్వాత? నువ్వు సమాధానం చెప్పని కూడా నీకు అవకాశం ఇయ్యడు ఆయన. ఇక్కడే మనిషి అన్ని సరికావాలి. నీ నడత, నీ పడక, నీ పరివర్తన, నువ్వు చేసే పద్ధతి, చేసే పరి విషయాలు అన్ని విధానాలుగా నువ్వు సరిచేసుకున్నప్పుడే ఆయన దృష్టిలో నువ్వు యథార్థవంతుడిగా నిలబడగలుగుతావు అని అర్థం. లేకపోతే ముందుకు సాగాలంటే కష్టం. స్తోత్రం చెప్పండి. నా కాలు తడబడగా నడువలేక నిలబడగా, పడదాం కలిసి. నా కాలు తడబడగా నడువలేక నిలబడగా, అడుగులో అడుగేసి చేతిలో చెయ్యేసి, అడుగులో అడుగేసి చేతిలో చెయ్యేసి, ఊసు చెప్పినాడు బాస చేసినాడు, బాస చేసినాడు ఊసు చెప్పినాడు, ఆదరించే దేవుడు నా యేసయ్యా, ఆశీర్వదించే దేవుడు నా యేసయ్యా, ఆదరించే దేవుడు నా యేసయ్యా, ఆశీర్వదించే దేవుడు నా యేసయ్యా. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. గాఢంధకారములైనా కన్నీటిలోయలైనా కష్టాల తీరములైనా కఠినమైన మార్గములైనా నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. ముదివిలో బలముడిగి నిలువలేక తూలిపోగా, ముదివిలో బలముడిగి నిలువలేక తూలిపోగా, చంకలో ఎత్తుకొని ముద్దులతో ముంచెత్తి, చంకలో ఎత్తుకొని ముద్దులతో ముంచెత్తి ప్రేమ చూపినాడు, ప్రాణమిచ్చినాడు, ప్రాణమిచ్చినాడు, ప్రేమ చూపినాడు. ప్రాణమిచ్చే దేవుడు నా యేసయ్యా, ప్రేమ చూపే దేవుడు నా యేసయ్యా, ప్రాణమిచ్చే దేవుడు నా యేసయ్యా, ప్రేమ చూపే దేవుడు నా యేసయ్యా. హల్లెలూయా. మీకు ఒక మాట పరిచయం చేసి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. హల్లెలూయా. నడిపిస్తున్న దేవుని ప్రజలు ఎప్పుడు మోసం, అందుకే పాట పాడాను, అది పాడండి. కానీ చక్కని ఆరోగ్యం ఇచ్చాడు, చక్కని నడకిస్తే ఆ నడక యేసయ్యకు ఎవరు నడుస్తున్నారు? ఎవరు యేసయ్య కొరకు నడుస్తున్నారు ఇప్పుడు? అవునా కాదా? గట్టిగా చెప్పండి. నడవాలి ఆయన కొరకు. నడవాలంటే పరిగెత్తటం కాదు, నీ మనసులో ఆ తీవ్రత పెరుగు పెంచుకుంటూ ఉండుదువుగాక, అప్పుడు ఆయన కొరకు నడవగలుగుతావు.